తాగితే మర్చిపోగలను,
తాగకురా, ఎవరు తాగమన్నాడు నిన్ను?
మరిచిపోతే తాగగలను.
అరే మర్చిపోరా, మర్చిపో.
మనసు గతి ఇంతే, మనిషి బ్రతుకింతే.
అవో బాగా చెప్పినావు, నీ గతి ఇంతే, నీ బ్రతికింతే. పాపా అక్కడెక్కడ పోయి పడుకోపా.
నన్ను వదిలి నీవు పోలేవులే, అది నిజములే.
అగో గట్లంటావు, ఎందుకు పోను? పోతా, ఇడికెళ్ళి వెళ్ళిపోతా.
పువ్వు లేక తావి నిలువలేదులే లేదులే.
ఇగో గా ముచ్చట్లయితే నాకు తెలియదు, గా పువ్వేందో తావేందో.
నా మనసే చిక్కుకునే నీ చూపుల వలలో.
అగో మనసు అంటావు, సూపులు అంటావు, వలలు అంటావు. ఈడ ఏమైనా చెరువు ఉందా? చేపలు పట్టడానికి వల ఉందా? ఏం మాట్లాడుతున్నావు?
నేను మీ హైపరాది. ఇది పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi, hello, నమస్తే, సత్ శ్రీ అకాల్, ఆదా బర్సే పూరా బర్సే, నా మీద బారిష్ బర్సే. ఈడెవర్రా అనుకుంటున్నారా? <laughs> నేను జబర్దస్త్ శ్రీ చమ్మక్ చంద్ర గారి team. So please subscribe to Public Talk T V.
Hi, hello, నేను మీ anchor Naresh Rai and please subscribe Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.